వారికి కావాల్సినటువంటి సహకారాన్ని, మరి ముఖ్యంగా వారి బాగోగులు తెలుసుకొని వారితో పాటు ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరినీ కూడా ఓదార్చేటువంటి కార్యక్రమం చేసాం. చేసిన తర్వాత కూడా గౌరవ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చనిపోయినటువంటి కుటుంబాలకి ఒక ఐదు లక్షల రూపాయలు పార్టీ పరంగా సహాయం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ప్రకటించడం, అలాగే గాయపడినటువంటి మరో ముప్పై ఎనిమిది మంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా వారి బాగోగులు చూసుకునేటువంటి దానికి ఒక లక్ష రూపాయలు పార్టీ పరంగా సహాయం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భాలు మీ అందరికీ తెలుసు. ఈరోజే గౌరవ పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, అలాగే ధర్మశ్రీ గారు, పార్టీ అధ్యక్షులు గురువులు గారు అందరూ కూడా కలిసి దాదాపు చనిపోయినటువంటి కుటుంబాలందరినీ కూడా యలమంచిలి, పాయకరావుపేట, గాజువాక ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఐదు లక్షల రూపాయల చెక్కులను అందించేటువంటి కార్యక్రమం. వారితో పాటు కొంతమంది ఇప్పటికే గాయాలపాలి, ఇంకా కొంతమంది హాస్పిటల్లో ఉన్నటువంటి వారు ఒక ఆరుగురు ఉంటే వారికి కూడా లక్ష రూపాయలు చెప్పిన గాయాలపాలైనటువంటి వారందరికీ కూడా అందించేటువంటి కార్యక్రమం చేశాం.
యశ్వంత్ కుమార్ ఎన్ని పోటీకి రండి. యశ్వంత్ పేషెంట్
ఈరోజు రేపట్లో మొత్తం యాభై ఐదు మందికి, అంటే పదిహేడు మంది చనిపోయినటువంటి కుటుంబాలకి, మిగిలినటువంటి ముప్పై ఎనిమిది మంది ఎవరైతే గాయాల పాలైనటువంటి వారి కుటుంబాలకు కూడా ఈ లక్ష రూపాయల చెక్కును కూడా ఈరోజు రేపట్లో, ఎందుకంటే వివిధ ప్రాంతాల్లో ఉన్నారు.
యశ్వంత్ కుమార్ ఎన్ని పోటీకి రండి.
విజయనగరంలో ఒక ఆరుగురు, అలాగే శ్రీకాకుళంలో ఒక ఏడుగురు. ఎవరు అన్నీ ఉన్నారు కదా, అన్నీ ఇచ్చేస్తే
మీ వాళ్ళు ఎవరు ఉన్నారు ఇక్కడ?
అటెండర్స్ ఉన్నారా?
మీ అన్నయ్య
జనరల్ ఆ రోజు రిలీవింగ్ జనరల్.
ఉందా?
ఈ అబ్బాయికి ఎక్కువ గుచ్చిపోయింది కదా,
ఉమ్, అవును. ఇది మామూలు కవర్ అయిపోద్దండి.
అయిపోద్ది.
చిన్న ప్లాస్టిక్.